శ్రీ గురుభ్యో నమః. శ్రీమద్భాగవతమునకు మాస్టారు ప్రసాదించిన వివరణను చెప్పుకుంటూ ఉన్నాము. అందులో భాగంగా భూగోళము లోపలి పొరలలోని లోకములు వాటిల్ని వర్ణిస్తూ ఉన్నారండి. ఆ సందర్భంలోనికి ప్రవేశిస్తూ ఉన్నాము. ఈ భూమండలమునకు దిగువగా అనగా లోపలి భాగమున పదివేల యోజనముల లోతు చొప్పున మరికొన్ని అండముల డిప్పలున్నవి. అవి ఒకదాని లోపల ఒకటిగా అమర్చబడి ఉన్నవి. పైనుండి దిగువకు పేర్కొన్నచో వరుసగా వానిని అతలము, వితలము, సుతలము, రసాతలము, తలాతలము, మహాతలము, పాతాళము అందురు. అంటే పొరలు పొరలుగా ఏర్పడి ఉన్నాయండి, డిప్పలు అంటున్నారు. ఒకదాని లోపల ఇంకోటి అన్నట్లుగా అన్నమాట. ఇవి బిలస్వర్గములు అనబడుచున్నవి. ఏమిటండి బిలస్వర్గములంటే? బిలస్వర్గములంటేట కన్నము లోపలి లోకములు, అదండి అర్థం. బిలస్వర్గములు అంటే కన్నము లోపలి లోకములు. వాని యందు దేవయోనులు అనబడు జీవులుందురు. పైనున్న ఇంద్రుని స్వర్గమునందు కన్నా ఎక్కువ కామము భోగము వారికి ఉన్నది. ఐశ్వర్యము, ఆనందము, సిరి సంపదలు ఉన్నవి వారికిని. వనములు, ఉద్యానములు అంటే వాళ్ళకు కూడా అండి, వాళ్ళని నేను తక్కువగా అంటానికి వీల్లేదు, జాగ్రత్తగా గమనిద్దామండి ఏం చెప్తున్నారో. వారికిని అంటే ఆ భూమి లోపల పొరలు, ఆ పొరలు ఒక్కొక్క లోకాలండి అవి. ఆ లోకాల్లో కూడా దేవయోనులు అనబడేటువంటి జీవులు ఉంటారు. వాళ్ళకు కూడా అటండి భోగమున్నదట, ఐశ్వర్యం ఉన్నదట, ఆనందం ఉన్నదట, సిరి సంపదలు ఉన్నాయట. వారికిని వనములు, ఉద్యానములు, క్రీడాస్థలములు, విహార స్థలములు ఉన్నవి. వారిలో దైత్యులు, దానవులు, కద్రువ సంతతి మున్నగు జాతుల వారు ఉన్నారు. వారు నిరంతరము సంతోషము నందు ఆసక్తి కలిగి చరించుచుందురు. భార్యలతో, బిడ్డలతో, మిత్రులతో, బంధువులతో, దాసదాసి జనముతో తిరుగుచుందురు. మణిగణములతో నిర్మింపబడిన రమణీయ గృహములు వారికి ఉన్నవి. ఈశ్వరుని అనుగ్రహము వలన వీరి దేహములకు చేటు కలుగదు. అనేక మాయా విద్యలతో ఎప్పటికప్పుడు తాత్కాలికముగా కేళీగృహములను కల్పించుకొని, ఆభరణాదులను కూడా సృష్టించుకొని, ఉద్యానములను ఏర్పరుచుకొని వినోదించుచుందురు.
అని ఇక్కడ మాస్టర్ చెప్తూ ఉన్నారండి. ఇందు చెప్పబడిన జీవులు భూమిపై ఉన్న నరులు, పశుపక్షాదులు, క్రిమికీటక సరీసృపాదుల వంటి వారు కాదు. మనం భూమిపైన ఉన్నారు కదండి, వాళ్ళలాంటి వాళ్ళు కాదు. వేరువేరుగా దేహ నిర్మాణము వీరికి అక్కరలేదు కనుక వీరికున్న దేహములకు చేటు కలుగదు. ఆయా పొరలలో గల ఖనిజములు జలములు ఉన్నవి ఉన్నట్లే వీరి దేహములుగా పనిచేయును. అంటే భూమి లోపల ఖనిజములు జలములు ఉన్నాయి కదండి, మన సైన్స్ చెప్తోందిగా. ఆ ఖనిజములు జలములు ఉన్నవి ఉన్నట్లే అవే వీళ్ళ దేహాలుగా పనిచేస్తాయిటండి. అంటే ఉన్నవానిని అనుభవించుచూ దేహములుగా వినియోగించుకొనుచూ తిరుగుచుందురు. ఆ ఖనిజములు కానీ జలములు కానీ ఉన్న వాటిని అనుభవిస్తూ దేహములుగా వినియోగించుకుంటూ తిరుగుచుంటారట. ఇంకా చెబుతున్నారండి ఇంకా క్లియర్గా మాస్టారు. అనగా చైతన్యము ఈ ఖనిజాదులను ఆవేశించి జీవులుగా మేల్కొని ఆనందించుచుండును. అది చైతన్యము ఈ ఖనిజాదులుగా ఆవేశించి జీవులుగా మేల్కొని ఆనందిస్తూ ఉంటుందట. మన దేహంలో ఎందు కూడా మనము అంతకన్నా ఎక్కువగా జీవించుటలేదు. నేనను మెలకువ తప్ప దేహికి దేహమందు గల ఆస్తి ఏమి? ఈ దేహికి ఏమిటండి ఆస్తి? నేను అనేటువంటి మెలకువ. ఇది వారికిని మనకును సమానమే. మనము దేహమున బద్ధులము, వారు కారు. మనం దేహంలో బద్ధులమండి, వాళ్ళేమో కాదు. కనుక వారికి బంధమోక్షములు కర్మబంధములు లేవు. సుఖము అనుభవించుటయే వారి మెలకువ. మనము కూడా శబ్ద స్పర్శాదులయందు అంతకన్నా అనుభవించు సుఖము లేదు. ఈ జీవులు ఆయా పొరలలోని ఖనిజాదులయందు కామన కామగమనము కలిగి ఉన్నారు. మన యందు కామగమనము ఉన్నది కానీ పరిమితము. దూరము నుండి ఒకరు ఒకరు ఒకరినొకరు గుర్తించుట, ఇద్దరి నడుమ గల ఆకాశమందలి శబ్ద సముద్రమును అను సంభాషణలో కదలించుట, ఒకరినొకరు అర్థము చేసుకొనుట అందుకు కామగమనమే కానీ దానిని మనము గమనింపలేకున్నాము. మనకు దేహబద్ధత ఉండుటచే ఇంతకన్నా కామగమనము సాధ్యము కాదు. ఈ అధోలోక జీవులు ఖనిజాదుల యందలి వివిధ ధర్మములను పరిపాలించు దేవతల చైతన్యమును ఆధారముగాగుని ఎంత దూరమైనను ప్రయాణము చేయగలరు. లోహపు పాత్ర యందు వేడి వ్యాపించినట్లు వారి కామగమనము ఉండును. ఏమండి, వాళ్ళు ఎంత దూరమైనా ప్రయాణించడం ఏంటండి అంటే, లోహ పాత్ర యందు వేడి వ్యాపిస్తుందిగా. ఇప్పుడు లోహ పాత్ర పెద్దది ఉందండి ఉదాహరణకి, కింద మంట పెట్టాము, పైన నువ్వు ముట్టుకున్న వేడి కాలుతుంది కదండి. అంటే ఏంటి, ప్రయాణ వేడి అనేటువంటిది ఆ పాత్ర యందు వేడి వ్యాపించిందిగా. అట్లాగే వీరి అస్తిత్వమును గూర్చి నవీన శాస్త్రజ్ఞులు తెలియకపోవుట ఇందలి సత్యమును ఖండింపదు.
తెలిసిన తర్వాత సంతోషింపవచ్చును కానీ తెలియనప్పుడు కాదనరాదు. ఎప్పటికో మనం తెలుసుకోవచ్చు, కానీ అప్పుడు తెలిసిన తర్వాత ఆ రైట్ రా, ఇది నిజమే Bhagavatham లో చెప్పారు అని అప్పుడు అని మనం సంతోషిస్తే, ఈలోపు అంటే నువ్వు కనుక్కునేదాకా, నువ్వు తెలుసుకునేదాకా దాన్ని తప్పంటే ఎట్లా? నువ్వు తెలుసుకోవటం లేట్ అవ్వచ్చు, కానీ దాన్ని తప్పనకూడదు అంటున్నారండి మాస్టారు. అట్లనుట శాస్త్రీయ విద్యా విధానము కాదు. పశుపక్షాదులలో కేవలము స్త్రీ పురుష సమాగమమే కానీ భార్య భర్త బిడ్డలు మిత్రులు మున్నగు సంబంధములు లేవని ఊహించుట కూడా అజ్ఞానము. ఈ సంబంధములు లేకుండా జీవధర్మము సాధ్యమైనచో మానవులకు ఈ సంబంధములు ఎట్లు కలిగినవి? మనం ఎరిగిన విషయములు మిగిలిన జీవులకు తెలియవనుకొనుట దుర్బుద్ధి కావచ్చును. మనం తెలుసుకున్నాం, మనకు తెలుసు, మిగతా జీవులకు తెలియదు అని అనుకోవటం దుర్బుద్ధి కావచ్చు అంటున్నారండి మాస్టారు. సాటి నరులైన బంధుమిత్రాదుల యందే నిత్యము మనము ఈ అపచారము చేయుచున్నాము కదా. మన భాష రాని వారిని అర్థము చేసుకొనుటలోనే భేదబుద్ధి సంకుచిత భావము తప్పుటలేదు కదా. అట్టి పరిధులలో మనము మిగిలిన జీవరాశులకు కుటుంబము, విద్యాభ్యాసము, వివాహాదులు లేవనుకొనుటకు ఆధారమేమి? మిగిలిన జీవుల వలెనే మన లోకమున మనముండి మన పరిధులలో గమనించుచున్నాము. ఈ పరిధులు దాటిన ఋషుల దృష్టికి గోచరించిన శాస్త్ర సమ్మతములను నమ్ముట నమ్మకుండుట అనునది వ్యక్తిగత వికాసమును అనుసరించి ఉండును. ఇక ఈ అధోలోక జీవుల అస్తిత్వమే ఇంతవరకు మనము గమనింపనప్పుడు గమనించుటకు ఆధారములు ఈ గ్రంథములు. ఇప్పటి వరకు మనం గమనించల. ఈ అధోలోక జీవులు ఉన్నారు. అధోలోక జీవులు అంటే భూమి లోపల ఉండేటువంటి పొరల్లో ఉండేటువంటి జీవులు. ఏమిటయ్యా అంటే అవి మళ్ళాంటి జీవులు కాదయ్యా, కానీ చైతన్యము ఇదిగో ఈ ఖనిజాలు జలాలు వీటిని ఆవేశించి జీవులుగా మేల్కొని ఆనందిస్తూ ఉంటుంది అని మాస్టర్ చెప్పారండి. పురాణ ఇతిహాసములన్నిటి యందును ఈ లోకములు ఇట్లే వర్ణింపబడినవి. విప్రతిపత్తి కనిపించుట లేదు. పరస్పర వాక్య విరుద్ధములు ఊహాగానములు నిండి ఉన్న నవీన చరిత్ర పరిశోధకులు భూగర్భ శాస్త్రజ్ఞులు చెప్పిన వానిని విశ్వసించుటకు ప్రయత్నించుచున్న మనకు విప్రతిపత్తి లేని ఈ ప్రాచీన శాస్త్రములను నమ్ముటలో గౌరవము ఉన్నది కానీ అవమానము లేదు అంటూ ఉన్నారండి మాస్టారు.
ఈ లోకములయందు యమునిచే నిర్మింపబడిన పట్టణములు ఉన్నవి. అందు రత్నములు తాపి నిర్మించిన ప్రాకారములు, భవనములు, గోపురములు, సభాంగణములు, చైత్యములు కూడా కలవు. వానియందును నాలుగు బాటలు కలిసిన తావుల లతాగృహములందును అసురులు మున్నగు జాతుల జంటలు విహరించుచుందురు. వారు తమ పరిసరములయందు చిలుకలను, కోకిలలను, గోరువంకలు మొదలగు పిట్టలను కృత్రిమముగా కల్పించి విహరింపచేయుదురు. ఇన్నిటితో కూడిన గృహములను ప్రాంగణములను కూడా ఎప్పటికప్పుడు కల్పించుకొనుచున్నారు. సుగంధ పుష్పములు ఫలములు శోభిల్లుచుండును. లతలను అల్లుకొనిన వృక్షములు వధూవరాలింగనములను సూచించుచుండును. మనస్సునకు ఇంద్రియములకు ఉత్సాహము కలిగించునట్టి నీటి పక్షుల జంటలు విహరించుచున్న కోనేళ్లు ఉన్నవి. అందు రంగుల చేపలు ఈదులాడుచుండును. వానిచే కదిలింపబడిన కలువల తమ్మిపూలు పరిమళములను గుప్పుమనిపించుచుండును. ఈ కోనేళ్ల సమీపమున ఉద్యానములను కల్పించి గృహములను సాధించి నివాసమున్నవారు పొందునట్టి విహార ఆనందము భూలోక స్వర్గలోక వాసులకు తెలియదు. అచట అహోరాత్రముల విభాగము లేదు. మహాసర్పనాయకులైన శేషుడు మున్నగు వారి శిరోమణుల కాంతులు అంధకారము లేకుండా కాపాడుచుండును. ఎల్లప్పుడునూ పగటి వేళ వలెనే ఉండును. ఈ లోకమునందు గల జనులందరూ దివ్యములైన ఓషధులను, పాదరసము మున్నగు ఖనిజములను, వానితో ఏర్పడిన రసాయనములను అన్నపానీయములుగా సేవింతురు. కనుక వారికి మానసిక శారీరక వ్యాధులు గాని, ముడతలు పడు దేహములు గాని, నరసిపోవు కేశములు గాని ఉండవు. ప్రత్యేక దేహబద్ధత లేకుండుటచే ముసలితనము గాని రంగులు మారుట కానీ ఉండదు. చెమట దేహ దుర్గంధము సంభవింపవు. వారు శుభములైన మూర్తులై దేనికిని భయపడక ఎల్లప్పుడూ సుఖపడుతూనే ఉందురు. ఒక విష్ణు చక్రమన్నచో, అంటే విష్ణు చక్రం అంటే మటుకు వాళ్ళకి భయమటండి. ఇక్కడ మాస్టర్ చెప్తూ ఉన్నారు విష్ణు భక్తులని సూచన. విష్ణు చక్రం అంటే భయం అంటే అర్థం ఏంటంటే వాళ్ళు విష్ణు భక్తులటండి. ఇచ్చట విష్ణువనగా మనము దేవాలయమున చూచు విగ్రహము కానీ చిత్రపటములలోని విష్ణువు బొమ్మ కానీ కాదు. సర్వవ్యాపి అయిన అంతర్యామిని గూర్చి నిరంతరము భావింతురని అర్థము.
ఈ లోకములయందు విష్ణుచక్రము ఎప్పుడైనా ప్రవేశించినచో అచ్చటి వారి స్త్రీల గర్భములందలి సంతతి కరగి మాయమగును. అంటే ఏంటండి, సూర్యతేజస్సు పడినప్పుడు మాత్రము ఈ ఖనిజాదులలో అప్పుడే ఏర్పడుతున్న జీవులు మాయమై కేవలము ఖనిజములు మాత్రము మిగులును అంటున్నారు. సరే, అతలమనులోకమున మయుని కుమారుడైన బలాసురుడు విహారము చేయుచుండును. అతడు తన వంశమందున్న తొంభది ఆరు మాయలను ప్రవర్తింపజేసి జీవులను వినోదింపచేయుచుండును. తొంభై ఆరు మాయలటండి. అంటే ఏంటండి, తొంభది ఆరు విధములైన జాతులను అతల జీవులుగా పుట్టించి ఖనిజముల సమ్మేళనమున ప్రకాశింపజేసి సంతోషపెట్టుచుండును. ఆ తర్వాత ఆ మాయ అప్పుడప్పుడు భూమిపై భా భూమి పై భాగమున కూడా ప్రసరించుచుండును. బలాసురుడు ఆవులింత చేసినప్పుడెల్లా దాని మాయ ఈ భూమిపై ఉన్న జీవుల మనస్సుల మీద సోకుచుండును. అట్లు సోకిన ప్రదేశము నుండి పుట్టిన స్త్రీలే వ్యభిచారిణులు, కామాంధుల ప్రతి పురుషుని యందును మనసు చెలించువారుగను పుట్టుచున్నారు. అంటే దేహబద్ధులైన నరులయందు ఇది దోషము. భూమిపైనున్న జంతువులకు వృక్షములకు ఋతువు కానప్పుడు కామము లేదు కనుక ఈ మాయ సోకదు అంటున్నారు. ఋతువు కానప్పుడు వాటికి కామం లేదండి, ఈ వృక్షాలకు కానీ జంతువులకు కానీ, అందువల్ల ఈ మాయ సోకదు అంటున్నారు. అయితే దేహబద్ధులైన నరులు ఉన్నారు కదా, నరుల ఎందు మటుకు దోషం అట ఇది. అతలమునందు విహరించుతున్న స్త్రీలు పురుషులకు బంగారుతో పాదరసముతో రసఘట్టికలు చేసి ఇచ్చి రససిద్ధులను చేయుదురు. అట్టి పురుషులయందు వారు స్వేచ్ఛా విహారములు చేయుచుందురు. ఆ పురుషులు తమ స్వార్థమనుకొని భ్రమపడి వారు కోరిన విహారములను కలుగజేయుచుందురు. స్త్రీ పురుషులకు భావభేదమే గాని దేహభేదము లేనందున స్త్రీ స్పర్శయే పురుషులకు విహార సామర్థ్యమును కలుగజేయును అంటున్నారు మాస్టర్. ఇకపోతే వితలము అనేటువంటి లోకమండి. వితలమను లోకమున పార్వతీపతి అయిన శివుడు వేడుకతో విహరించుచుండును. తన పరివారమైన భూతగణములతో సంచరించుచుండును. బ్రహ్మ సృష్టిని అభివృద్ధి చేయుట కొరకై అంబికతో విహరించుచుండును. ఆ విహారము వలన హాటకి అను శక్తి పుట్టినది. ఆమె నిప్పును గాలిని భక్షించి మరలా అచ్చటనే యుమియుచుండును. అంటే భక్షించి ఉమ్మేస్తూ ఉంటుందట.
తత్ఫలితముగా హాటకమను పేరు సువర్ణము పుట్టినది. దానిని జనులందరూ భూషణములకై వినియోగించుచున్నారు. ప్రకృతి పురుషుల సంయోగమున అగ్ని వాయువు పనిచేసిన భూమి లోపలి పొరలలో బంగారం ఏర్పడుచున్నది. భూమి లోపల పొరల్లో బంగారం ఏర్పడుతోంది కదా, ఎట్లా ఏర్పడుతోంది? అదిగో అదండి ఈ ఎక్స్ప్లెనేషను. కనుక ఆ భూమి లోపల పొరలలో ఉన్నటువంటి ఆ జీవులు, ఆ ప్రజ్ఞలు, వాటి గురించి మనము చెప్పుకుంటూ ఉన్నామండి. ఈరోజు ఇక్కడితో పూర్తి చేసుకుందాము. రేపు కూడా ఇదే అంశంలోని విశేషాలను చెప్పుకుందాము అని సవినయంగా మనవి చేసుకుంటూ స్వస్తి. వాసుదేవ.